అన్యులకు దేవునికి వ్యతిరేకంగా ఉన్న వారి జీవితం చాలా ఆనందంగా మరియు వారి కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి. దేవుని నమ్మి ఆయనకు నిత్యం ప్రార్థిస్తున్నా వారి లైఫ్లో ఎందుకు కార్యాలు లేట్ అవుతున్నాయి? ఏం కార్యాలు? ఏం కార్యాలు లేట్ అవుతున్నాయి? అన్యులకు కారు వచ్చింది, నేను కూడా కారు కొనుక్కోవాలని నువ్వు అనుకుంటున్నావు. అన్యులు అమెరికాకి వెళ్ళారు, నేను కూడా అమెరికాకి వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావు. లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుందంటే, ఇప్పుడు నువ్వు ఒక సర్టిఫికెట్ కోసం అప్లై చేసావు ఇల్లు కట్టుకోవడానికి, మున్సిపాలిటీకి వెళ్ళి లంచం ఇవ్వకూడదు. అప్పుడు నీకు ఎప్పుడు వస్తుంది? సంవత్సరానికి వస్తుంది. అంతే తేడా. నీతి కోసం ఎప్పుడైతే నిలబడతావో విషయాలు జరగవు, లేకపోతే ఆలస్యం అవుతాయి. దాంట్లో ఆశ్చర్యం ఏముంది? నీకు అంతగా ఇష్టం లేకపోతే అడ్డదారి తొక్కు, రేపే వచ్చేస్తాయి అన్నీ, అన్నీ రేపే వచ్చేస్తాయి. ఇకపోతే మీరు వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, వాళ్ళు ఏం ఆనందంగా లేరు మీరు అనుకుంటున్నారా? మీ భ్రమ అది, వాళ్ళు ఆనందంగా ఉన్నారని. మన దేశంలో ఎలా ఉంటుందంటేనండి, లోపల పచ్చడి మెతుకులు తిరిగినా బయట మనము BMW కారులో తిరుగుతాం. లోపల మనం ఎలాగైనా తినేవండి, ఎలాగైనా ఉండనివ్వండి, పెళ్ళికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా వస్తాం. మనకి ఆస్తిపాస్తులు లేకపోయినా సరే అప్పు చేసి పెళ్ళి, పప్పు కూడా అన్నారు కదా, అప్పు చేసి పప్పు కూడా అని బ్రహ్మాండంగా చేస్తాం. అవి చూసి మీరు ఆనందం అనుకుంటున్నారా? ఏం ఉండదు. మీకు ఈ దేశంలో ఒక సామెత ఉంది, మీకు తెలుసో తెలీదో. కోర్టులో ఓడిపోయినోడు కోర్టులో ఏడుస్తాడు, గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడని. ఎందుకంటే లాయర్లు వదిలిచ్చేస్తారు. గెలిచిన ఆనందం ఏమి ఉండదు. బయటికి కనిపించేది ఆనందం కాదు. ఈరోజు కష్టాలు వాళ్ళకి ఉన్నాయి, మనకి ఉన్నాయి, అన్యులకి ఉన్నాయి, మనకి ఉన్నాయి. కానీ మనకి కష్టాల మధ్యలో ప్రభు ఉన్నాడు, వాళ్ళకి లేడు. అదే తేడా. సముద్రంలో వెళ్తే వాళ్ళ నావకి తుఫాన్ వస్తుంది, మన నావకి తుఫాన్ వస్తుంది. మన నావలో ప్రభు ఉన్నాడు. అది క్రైస్తవం యొక్క ప్రత్యేకత. ఓల్డ్ సండే స్కూల్ సాంగ్ ఒకటి ఉండేది, with Christ in the vessel I can smile at the small storm as I go sailing home. నేను ఇంటికి వెళ్తూ ఉంటే, సముద్రయానం చేస్తూ ఉంటే నాకు తుఫాన్ ఎదురొచ్చింది, నా నావలో క్రీస్తు ఉండగా నేను ఎంతటి తుఫాన్ అయినా చూసి నవ్వేస్తాను. ఇది క్రైస్తవం. నావ అందరికీ ఒకటే, సముద్రం అందరికీ ఒకటే, తుఫాను అందరికీ ఒకటే, కానీ ఒకటే తేడా, క్రీస్తు నావలో ఉండడం. ఆ ఎదుర్కోవడంలో తేడా ఉంటుంది. ఇది క్రైస్తవ్యానికి అన్యత్వానికి ఉన్న తేడా.